హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో గురకల ఇగురు ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. Welcome back my channel. నేను మీ హిమ. ఇవి గురకలండి, క్లీన్ చేసి తెచ్చుకొని చక్కగా ఉప్పు వేసేసి బాగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాము. తర్వాత ఆనియన్స్ కూడా నీట్గా కట్ చేసుకొని, పచ్చిమిరపకాయలు కూడా ఇగురు కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా దంచి పెట్టుకున్నాను, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. తర్వాత కట్ చేసి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. చేపల కూరకి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా వేసుకొని ఉల్లిపాయ ఒక 5 నిమిషాలు 10 నిమిషాల పాటు మగ్గే వరకు, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసేసుకుందాము. చేసుకున్న తర్వాత అల్లం పేస్టు, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్టు రెండు విడివిడిగా చేసుకున్నవి వేసుకొని చక్కగా ఒక పావు స్పూన్ పసుపు, కల్లుప్పు వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. అలా కలుపుకుంటే మనకి ఉప్పు కారం అనేది ఫ్రై అవుతుంది. ఆ తరువాత ఉల్లిపాయ ముక్కలకి ఉప్పు కారం పట్టిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ఉంది కదండి, గురకలు, అవి వేసేసుకున్నాను. అవి వేసేసుకొని బాగా ముక్కలకి ఉప్పు కారం అదంతా మసాలా పట్టే వరకు కలుపుకోవాలి. ఇంకా తర్వాత కలపడానికి అయితే అవ్వదు కదా, చేపలు విడిపోతాయి తెలుసు కదా. ఇలా కలిపేసుకుని బాగా కొంచెము సేపు మగ్గ పెట్టేసుకున్న తర్వాత, మూత పెట్టి మగ్గ పెట్టేసుకున్న తర్వాత వీటికి ఎగిరే కాబట్టి మామూలుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకుని ముక్క ములిగే వరకు మూత పెట్టేసుకుంటే బాగా ఇలా దగ్గరికి అయ్యే వరకు కూర ఎగరబెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి కొత్తిమీర చల్లేసుకొని ఈ గురకలని చక్కగా ఉడికే వరకు ఆ వాటర్లో బాగా నూనె తేలే వరకు ఎగరబెట్టేసుకుంటే కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, గురకలు ఇగురు చక్కగా నూనె తేలేటట్లుగా స్పైసీ స్పైసీగా రెడీ అయిపోయింది. ఇది డిష్ అవుట్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. ఇంకంతేనండి, రెడీ అయిపోయింది. Thank you అండి. Thank you for watching.